వైద్య సదుపాయాలు మెరుగుపరిచేలా ప్రతి జిల్లాకు మెడికల్ కళాశాల. ప్రజల క్షేమమే కోరెనయ్యా, సంక్షేమ పథకాల సర్కారయ్యో. కష్ట జీవుల సంధి ముప్పైనాడు, తెలంగాణ బతుకు తొవ్వైనాడు. సారే మన సారే, చల్ సారే కావాలంటున్నదే తెలంగాణ, పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ.
బోర్డు తెస్తాడు, తెచ్చిండా? ఏ తెచ్చిండట, కోరుట్లలో పెట్టిండట. తెచ్చిండు, జెండా గల్లీలో పెట్టిండు. ఏ నడింపంత దగ్గర పెట్టిండు. మున్నూరు కాపు సంఘాలు ఉన్నాయి ఐదు, ఆ మధ్యలో పెట్టిండు, ఫంక్షన్ హాల్ పక్కన. పసుపు బోర్డు తెచ్చిండా? తెచ్చిండా? మరి ఏం చేయలేడు. అసుంటి పార్టీలు మనకు అవసరమా? మన గోవన్న మన ప్రాంతంలో 40 ఏళ్ళ నుంచి తిరిగి మన మధ్యనే ఉండే మన ఎంపీ అభ్యర్థి మన గోవన్న. వాస్తవం కాదా? మంచికి చెడుకి వచ్చి
ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. మా పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులు అవుతాయి, సంసారం బాగుపడుతుంది. ప్రతి నెల మొదటి తారీఖు నాడు.
ఆపుకో, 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 ఆపు. మీ అందరికీ తెలుసు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కొంచెం ముందరికి రావాలండి మగవాళ్ళందరికీ. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఆ రోజు ఆర్మూర్లో నీళ్లకు బాధ వస్తే ఏ ఒక్కరు అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని నీళ్లకు పోవద్దని చెప్పి మీ అందరికీ ప్రతి గల్లీకి, గల్లీ గల్లీకి పైప్ లైన్ వేసి నీళ్ళు ఇచ్చింది మరి ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా అని మీ అందరిని అడుగుతున్నా. కాదా? అవునా కాదా? 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చింది మేం కాదా? ఈ బీజేపీ వాడు తెచ్చిండా? గుండుగాడు కాంగ్రెస్ వాడు తెచ్చిండా? తెచ్చిండా? ఈ గోల్ బంగ్లా రోడ్ ఎవరు వేపించారు?
చేతులు ఎత్తే గోవన్న మాట్లాడతారు. ఒక్కసారి, రెండు సార్లు రెండు చేతులు ముసలోళ్ళు. మళ్ళా మొగులకు ముఖం పెట్టి చూడకుర్రి, 4000 రావు, 4 రూపాయలు కూడా రావు. మొగులకు ముఖం పెట్టి చూసి గంగల పోతారు. గడ్డు గడ్డు అందరూ, అందరూ మాకేనా? జై తెలంగాణ. ఇప్పుడు
ఏంది కాంగ్రెస్ వాడు? ఇక అందరి మెడలలో తులం బంగారం. అబ్బా, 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 ఎటు చూసినా తల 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 మెరుస్తుంది. పెద్దవగిత్త, పెద్దవగిత్త పింఛను. ఇక పెద్దవకి వచ్చింది సంచి వచ్చినాయా? పెద్దవగిత్త, పెద్ద గిత్త. ఎవరికిత్తాడు? పెద్దవగిత్త, పెద్ద పనులు మేము చేసినాం. 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన, రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చిన, చింతలగుట్టకు రోడ్ వేసిన, ఆర్మూర్ టు నిజామాబాద్ డబుల్ రోడ్ వేసిన, ఆర్మూర్ టు నందిపేట డబుల్ రోడ్ వేసిన, ఐదు పంతాల మున్నూరు కాపులకు 7 కిలోమీటర్ల రోడ్లు వేసిన, ఊరన్ని డాంబర్ రోడ్లు వేసిన, మీ మంచిచెర్లకు వచ్చిన ఆర్టీసీ బైపాస్ రోడ్ వేసిన, ఆలూరు బైపాస్ రోడ్ వేసిన.
బిడ్డలకు స్కూటీలు వచ్చినాయి, హైదరాబాద్కి నుంచి వచ్చారు. ఏడ గోల్ బంగ్లా కాడ మన జెండగల్లి కాడ పార్కింగ్ చేసిరు కదా. అందరు ఆడలు తల్లి బిడ్డల మీద ఆధారపడద్దు, స్కూటీలు ఇస్తానని ఇచ్చిందా? గోవన్ అంటాడు, చెవుల మీద బంగారం బాగున్నది ఏంద్రా మీ ఆర్మూరోళ్ళకంటే, రేవంత్ రెడ్డి పంపించిన నా తులం బంగారం అంటారు. వచ్చినాయా? గగమనక్క.
బోనస్ ఇస్తలేరు, రైతు బంధు ఇస్తలేరు, మా అవ్వలకు మా అక్కలకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తలేరు, షాదీ ముబారక్ చెక్కులు బోనస్ అవుతున్నాయి. ఇంత ఆగమైన తెలంగాణ ఉద్దేశంతో మన కోసం
చేసిన నన్ను అయితే కొట్టి కూర్చున్నాను.
అయినా నాకు బాధ లేదు, గెలిచినా ఓడినా మీ మధ్యనే ఉంటా. ఇంత ఎండలో కూడా నా కోసం వచ్చారు, మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నిన్న పెరికిట్లో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా పెరికిట్లోని 8 వార్డులు అటు సైడ్ మీటింగ్ పెట్టుకున్నాం మనం. గంటలకు వచ్చి మరి గోవన్న 2 గంటల ఆలస్యం వచ్చినా కానీ అన్న కోసం ఇంత పెద్ద ఎత్తున వెయిట్ చేసినటువంటి అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు అందరు కూడా పేరు పేరున చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తుంది. ఎండ కొడుతుంది బాగా, అటు నీడకున్న
ఎదిరించే దమ్ము కూడా అనుకున్నారు. కాబట్టి నాకు బలం ఇవ్వండి, నన్ను గెలిపించండి. మా జీవన్ రెడ్డి కానీ మీ అందరికీ కూడా బలం ఇస్తే నేను ఇవాళ చూస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయిన కూడా జీవనకి తిరుగుతున్నాడు. ఈ ప్రాంతంలో ఓడిపోయిన కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చే తప్పే పార్టీ కాంగ్రెస్ పార్టీ రోజు. ఇవాళ మేము టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట సుమ మోడీ బలవంతుడైతే చిన్న చిన్న దేశాలు మరవడు ఎవడన్నా చిన్న దేశాలు మరవడుతున్నాయి. అలాంటి బలహీనుడు మోడీ. నేను చెప్తున్నా మీకు, ఏవైతే హామీలు ఇచ్చిన వాళ్ళు ఒక్క హామీ నెరవేర్చలేదు.
ఇవాళ మనం 2000 పింఛన్లు ఇచ్చినాం. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాయ మాటల పోతే అన్నవస్త్రం పోతే ఉన్న వస్త్రం పోయిందట, అంతేనా? వాళ్ళు 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు.
ఎంత? ఒకటో నంబర్ వద్దు. జై తెలంగాణ. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు కాబోయే ఎంపీ.
రైతు బంధు లేదు, 4000 పింఛన్ లేదు, 200 పింఛన్ లేదు, కరెంటు వస్తు లేదు చక్కగా, మరి అదేవిధంగా బంగారం లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఒకటో నంబర్ వద్దు. మన నంబర్ ఎంత?
ఎట్లా ఇస్తున్నావు బ్రో?
సరే, అట్లా నీళ్ళు కనబడదు.
ఎట్లా ఇస్తారా అవునా?
ఉండండి, డిస్టర్బ్ చేయకు.
లైవ్ పట్టుకుంటే లైవ్ పోస్టే కాలేదు అది నాకు ఉంటాయి.
అరే ఆగే, మాట్లాడుతుంటే నువ్వు ఒకటి మాట్లాడు.
50,000 మంది వచ్చారు. నిజామాబాద్ ఎన్నికల్లో.
భూమి ఉన్న రైతు.
మల్లన్న సాగర్ గేటు ఎత్తరెవరు? గేటు ఎత్తరెవరు? మన మంచి చెడ్డలు చూసే ఇంటి పెద్ద ఎవరు? మన ఇంటి పెద్ద ఎవరు? గడప గడపలోన నీ పేరు రాసుకున్నవే, అడుపులోన పెట్టుకొని మమ్ముల చూసుకున్నవే, మాకెంత గోస వచ్చే ఏదోటి జయవే. అమ్మలాంటి ఆలన నీది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతోంది నీ పాలన లేదంటే ఊరు. అమ్మలాంటి ఆలన నీది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతుంది నీ పాలన లేదంటే ఊరు. నీ కన్న ఎవరికెరుక మా బాధ సాధలు, కష్టమేగా మా కన్నీటి బాధలు. ఒక్కొక్క ఇటుక పేర్చి కడుతుంటే సౌధము కాడదనుకోని మేమే.
డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో, తమ్ముడి మీదనో, తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
నచ్చిందా? ఇల్లు ఒక్కటే నచ్చిందా? నిన్న అంబేద్కర్ చౌరస్తా దగ్గర గింత మంది, గిన్న సగం మంది కూడా రాలే. వచ్చిర్రా? హెలికాప్టర్ దగ్గర 47 నిమిషాలు ఆగిండు ముఖ్యమంత్రి, మంది లేక. మళ్ళా చౌరస్తా కాడికి పోయి తింపుకొని వచ్చిండు. గోవనకు వచ్చిన మందిలో సగం మంది కూడా రాలే. మన ముఖ్యమంత్రి వస్తే ఎంతమంది వచ్చిర్రు? 50,000 మంది వచ్చిర్రు గోవనకు. రాలేదా? ప్రజల మనిషి, ప్రజల మధ్య.
నేను చూడుతాను ఆ పరిస్థితి ప్రాంతంలో. నేను చెప్తున్న వాళ్ళ పనిష్మెంట్ కావాల్సిందే. నేను ఎవరి ఇంటికైనా పోయినానుకో, ఆ ఇంటి నుండి పోతే పట్టుకుంటున్నారు. ఆ గొర్రెనా, మేకనా, కోడా, ఏంది నాకు అర్థమైతే లేదు. ఏం చేసుకుంటాం? తీసుకుపోయి కోసుకొని తింటారు వాళ్ళు. వాళ్ళందరూ బలవంతంగా వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మీకు ఓటేయరు. బలవంతంగా కాంగ్రెస్ పార్టీ పోయిన వాళ్ళు ఎవరు ఓటేయరు. ప్రేమతో ఓటు తీసుకోవాలా, మర్యాదతో ఓటు తీసుకోవాలా. నేను మర్యాదతో మాట్లాడుతున్నా, దయచేసి చెప్తున్నా, మీ గోవర్న కోసం గెలిపించండి. ఈ ప్రాంతంలో ప్రతి నెల 2 రోజులు ఆర్మూర్లో ఉంటాను. ప్రతి నెల 2 రోజులు ఆర్మూర్లో ఉంటా. ప్రతి నెల 2 రోజులు ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఉంటా. ఆ దొంగలా వారిపోను నేను, కాని రాకుండా ఉండలేను నేను. ప్రజలు ఏంది నాకు మనసు పడ్డది కూడా, ప్రతిరోజు 500 మనుషులు వస్తాయి. కాబట్టి దయచేసి చెప్తున్నా ఆర్మూర్ ప్రజలకు, దయచేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఓటేయండి, కారు గుర్తు ఓటేయండి, నన్ను గెలిపించండి. తప్పకుండా మీకు వచ్చే ఏవైతే ఉన్నాయో పెన్షన్లు గింషన్లు అన్నీ కూడా తప్పకుండా ఇవ్వడానికి నేను పోరాటం చేస్తానని మనవి చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
और एक आर्मूर में ज्यादा लोग मुसलमान भाई हैं, ज्यादा से ज्यादा लोग मुसलमान भाई हैं। वो लोगों को मैं अदबन गुजारिश करता हूँ। बात यह है, केसीआर साहब के जमाने में कैसा था, अब कैसे। జై కేసీఆర్, జై కేసీఆర్. నేను మీ బాజిరెడ్డి గోవర్ధన్ 20 ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా చేసినాను. ఇప్పుడున్న యువకులకు చాలా మంది తక్కువ తెలుసు, కానీ అప్పటి పెద్ద మనుషులందరికీ తెలుసు బాగా. ఆర్మూర్ ప్రాంత ప్రజలు చాలా మంచి వ్యక్తులు, మర్యాదతో ఉంటే ప్రాణం ఇచ్చే వ్యక్తులు, నాకు బాగా తెలుసు. రాజకీయ భిక్ష పెట్టిన కూడా నాకు ఆర్మూర్ ప్రజలే. ఆ రోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు 94లో, 94లో మీరందరూ నాకు అండగా ఉండి, అప్పుడు ఏ పార్టీ సపోర్ట్ లేదు, ఓన్లీ ఇండిపెండెంట్ బాజిరెడ్డి గోవర్ధన్. బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా 94లో పోటీ చేసినప్పుడు మీ అందరూ చాలా పెద్ద ఎత్తున మా ఆర్మూర్ అక్కలు, చెల్లెళ్ళు, మా అన్నలు, తమ్ముళ్ళు, యువకులు చాలా మంది మా గోవర్ధన్ గెలిపించుకోమని రాత్రి పగలు కష్టపడ్డారు. ఇవాళ 20 ఏళ్ళ తర్వాత వచ్చింది గోవర్ధన్. మన పార్లమెంట్ మెంబర్ అంటే ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, బాల్కొండ, ఆర్మూర్, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్, ఇవన్నీ ప్రాంతాల సమస్యలు పార్లమెంట్లో చెప్పాలి, అడగాలి. ఒక్కరోజు పార్లమెంట్లో మాట్లాడిన వ్యక్తి, ఒక్కరోజు ప్రజల మధ్యలో లేని వ్యక్తి, ఒక్కరోజు రూపాయి కూడా ఇవ్వని వ్యక్తి ఇవాళ మళ్ళీ సిగ్గు లేకుండా వస్తున్నాడు. పసుపు బోర్డు చేయలేదు, పరిపాలన చేయలేదు, మళ్ళీ ఏం పెట్టుకుని ముఖం పెట్టుకుని వస్తున్నారు అర్థం లేదు. ఇన్ని పనులు చేసిన వ్యక్తిని ఓడగొట్టిండ్రు. ఏం పని చేయని వ్యక్తిని గెలిపిస్తారా? ఏం పని చేయని వ్యక్తులు గెలిస్తే మరి ఏం మెసేజ్ పోతుంది, ఏం సందేశం పోతుంది? సందేశం ఏం పోతుందంటే, పని చేసే వాళ్ళకి ఓట్లేం మేము, పని చేయని వాళ్ళకి ఓట్లు వేసే విధంగా ఉంటుంది. కాబట్టి పని చేసే వాళ్ళకి ఇలా కేసీఆర్ గారు 5 నెలల కాలం నుంచి అధికారంలో లేకున్నా, తన కాలు విరిగి ఆసుపత్రిలో ఉన్నా బాగు చేసుకుని ఆయన తపిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రాంతం ఆగమైపోయింది. మరి నాకు ఓటేసి గెలిపిస్తే, నేను మనవి చేస్తున్నా మీ అందరికీ కూడా, నాకు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా పసుపు బోర్డు తెస్తా ఈ ప్రాంతానికి. అంత దమ్ము ధైర్యం నాకు ఉంది. ఎట్లా తెస్తారు గోవర్ధన్ అంటుండొచ్చు. నేను అపోజిషన్లో ఉన్నప్పుడు, ఆర్మూర్లో ఉన్నప్పుడు మడకల్ ప్రాంతంలో నవాబ్ చెరువు ఎత్తిపోతల పథకం తీసుకుని కొట్లాడి వేల్పూర్ కానీ ఆ బండ మొత్తం నీళ్ళు వస్తున్నాయి అక్కడ. అదేవిధంగా వాళ్ళ బీజేపీ వాళ్ళు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు పసుపు, అది చాలు నాకు సాక్ష్యం. దాన్ని బట్టి అడుగుతా నేను పార్లమెంట్లో, ఇవ్వకుంటే ఆ గెజిట్ నోటిఫికేషన్ తీసుకుపోయి సుప్రీంకోర్టులో వేసి దాన్ని సాధిస్తా దమ్ము ధైర్యం నాకుంది. మరి ఈ ప్రాంతంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఏమన్నాడు అరవింద్? ఆయన గెలిస్తే 5 ఏళ్లలో 2 లక్షల ఇల్లు ఇస్తానని చెప్పిండు. ఇచ్చిండా ఇల్లు? ఇచ్చిండా? ఇవ్వడు. అన్ని జూటాకూర మాటలు. ఒకటి పెద్ద జూటాకూర అయితే ఒకటి చిన్న జూటాకూర, ఇద్దరు జూటాకూరలు వాళ్ళు. అది బీఆర్ఎస్ పార్టీలు కాదు. నేను హామీ ఇస్తున్న ఈ ప్రాంతానికి ఎవరైతే సభకు రాలేదో, దూరంగా ఉన్నారో, తులం బంగారం ఏమైంది, రైతు బంధు ఏమైంది, కరెంట్ ఎందుకు పోతుంది అడిగితే పారిపోతున్నారు, ఉంటలేరు. మరి మా ఆర్మూర్లో జెండా పేరు పెట్టింది. ఇక్కడ ఏం చేసిందని రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేసిందని? ఆయన ప్యూర్ కాంగ్రెస్ పార్టీ మనిషి కాదు. నేను డైరెక్ట్ చెప్తాను మీ అందరికీ. నిన్న ఏదైతే అన్నాడో నకిలీ అని జీవన్ రెడ్డిని, నేను డైరెక్ట్ చెప్తాను మీకు, కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ పార్టీ రాజశేఖర్ గారు ఉన్నప్పుడే ఉండే ఒరిజినల్. నా గురించి మీ అందరికీ తెలుసు, ఇప్పటి యువకులకు తెలియకపోవచ్చు. ఏదైనా మాట ఇస్తే తప్పే వ్యక్తిని కాదు నేను, మాట మీద ఉండే వ్యక్తిని నేను. మా అవ్వలకు మా అక్కలకు చెప్తున్నా, నన్ను గెలిపించండి దయచేసి, కారు గుర్తు కొట్టేయండి. నేను గెలిచిన తర్వాత నాతో పాటు తెలంగాణలో 10 మంది ఎంపీలు గెలుస్తారు. ఆ 10 మంది ఎంపీలము మనకున్న अगर मुसलमान कांग्रेस डाले तो बीजेपी जीत जाएगा, मैं सही बोलो आपको। बीजेपी जिताने कहते हैं कांग्रेस को जीते नहीं, उसको हराना है, बीजेपी हराना क्या है तो बीआरएस पार्टी को दीजिए, मुझे जिताइए, मैं आपके साथ रहूंगा। शुक्रिया बहुत बहुत, thank you very much. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్. అయిపోయిందమ్మా, ఎండ బాగుంటుందా?
ఎండ కొడుతుంది, అందరు అక్క చెల్లెలు వెళ్ళిపోయి చల్లగా ఇంటికి. తక్కువ బాగా క్షమించాలా, ఎండ ఎక్కువ అయింది, గంట ఇంకా లేట్ అయింది. ధన్యవాదాలు. జై తెలంగాణ. మనదేం గుర్తు? మనదే.
జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, బాల్కొండ శాసనసభ్యులు, కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నిజామాబాద్ పట్టణము గణేష్ గుప్తా గారు, బోధన్ పట్టణము షకీల్ గారి భార్య. మనకు అందరే కాకుండా మనకు సురేష్ రెడ్డి రాజ్యసభ మెంబర్, చెక్ డ్యామ్ కట్టిండు, ఇవన్నీ సెంట్రల్ లైనింగ్ పెట్టిండు. ఇవన్నీ చేయడానికి కారణం ఏంది? మనకు అనుకూలంగా ప్రభుత్వం ఉండే రోజు. బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రంలో ఉంది. బీజేపీ ఎంపీ ప్రాంతంలో గెలిచింది. ఒక్క రోజున ఆర్మూర్కి వచ్చిండా? ఎంపీ రూపాయి ఇచ్చిండా మీకు? చాలా గరీబ్ ఉండే. గతంలో మన పింఛన్ లేకుండే. మా కవితమ్మ గారు వాళ్ళ తండ్రి కేసీఆర్ అడగగానే నాకు 2000 రూపాయల పెన్షన్ బీడీ కార్మికులకు ఇచ్చింది కేసీఆర్ గారు మాత్రమే. నేను గమనించాను. అదేవిధంగా మరి ఈరోజు మనం చూస్తున్నాం, ప్రజలు 5 నెలల క్రితం మా మీద కోపంతో కాదు, మాకంటే రెండంతలు. ఇవాళ నేను వచ్చిన సరే, నేను మనసులో ఉండొచ్చు, బాజీరెడ్డి నేను ఓటేస్తాను, నన్ను తిరగమంటారు. నేను మనం చేస్తున్నాను, కేసీఆర్ గారి పరిపాలనలో రైతాంగానికి పెద్దపీట వేస్తున్నారు. రైతులు అడిగిందే 24 గంటల కరెంట్ ఇచ్చున్నారు. రైతులు అడగందే రైతు బంధు.